కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం కొమ్మిలో తెలుగుదేశం పార్టీ విజయోత్సవ సంబరాలను, అలాగే ఉదయగిరి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ అత్యధిక భారీ మెజారిటీతో గెలవడం పట్ల కొమ్మి హరిజనవాడలో సంబరాలను కొమ్మి నాయకుల ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా జరుపుకున్నారు. తొలుత శ్రీరాముల వారి దేవస్థానం, అలాగే అంకమ్మ తల్లి దేవస్థానాల నందు నూట ఒక టెంకాయలు కొట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల జరిగిన దేశ రాష్ట్ర ఎన్నికల్లో ఘన విజయం ఎన్డీఏ కూటమి, టీడీపీ కూటమిలు ఎన్నడూ ఎప్పుడూ లేని విధంగా కని విని ఎరగని రీతిలో ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించారన్నారు. ఈ సందర్భంగా పార్టీ విజయోత్సవ సంబరాలతో పాటు విద్యావంతుడు, యువకుడు అయిన కాకర్ల సురేష్ అన్ని ఒడిదుడుకులు వచ్చినా అదరక బెదరక పోటీలో నిలబడి ఘన విజయం సాధించాడని, ఆయన గెలుపు మాకు పండగలా ఉందని తెలిపారు. నియంత పరిపాలన నుంచి ప్రజా పరిపాలనలోకి రావడం జరిగిందన్నారు. రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి జరిగేందుకు కూటమితోనే సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, హరిజనవాడ యువత తదితరులు పాల్గొన్నారు.
ఓ మీరిద్దరు ప్రెసిడెంట్ కొట్టండి. మీరిద్దరు ప్రెసిడెంట్లు.
జమాల్లో కొమ్మి గ్రామ ప్రజానీకానికి, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలకు, అనుబంధ సంఘాల నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించిన సందర్భంగా మన కొమ్మి గ్రామ ఎస్సీ కాలనీలో మన కొమ్మి గ్రామ ఎస్సీ పార్టీ కార్యకర్తలైనటువంటి ఉత్సాహపరులైనటువంటి యువకులందరూ కలిసి రాములవారి దేవాలయం దగ్గర కొబ్బరికాయలు కొట్టాలని, అదేవిధంగా అంకమ్మ దేవాలయం దగ్గర కూడా కొబ్బరికాయలు కొట్టాలని సంకల్పించారు. ఇదే విధంగా పార్టీని ముందుకు నడిపిస్తూ పార్టీని అభివృద్ధిలో దూసుకుపోయేటట్టు చేసి పార్టీ ద్వారా ఫలాలను కూడా మనం అందరం అందుకొని మనం పార్టీని ముందుకు నడిపించాలని, ఇంకా పార్టీని అభివృద్ధి చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు చాలా సుదినం. తొందరలో రేపమో ఎల్లుండో తొందరలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఒక సుడిగాలి, ఒక ప్రభంజనం. ఈ ప్రభంజనంలో ఈ విధంగా మనం అందరం కూడా కష్టపడి పనిచేసినందుకు, ఇక్కడ ఎస్సీ కాలనీలో కూడా అందరూ మాకు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.